మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. ఈ చిత్తలూరి టాక్లో భాగంగా నేను కొన్ని ఇంగ్లీష్ రిలేటెడ్ అంశాలు, అంటే ముఖ్యంగా స్పోకెన్ ఇంగ్లీష్ మీద, అంటే కమ్యూనికే how to improve communication skills అనే దాని మీద నేను కొన్ని వీడియోస్ కూడా చేస్తున్న విషయం మీకు తెలిసిందే. అయితే మిత్రులు కొంతమంది కామెంట్ బాక్స్లో కూడా నాతో కామెంట్ చేస్తూ ఉన్నారు, ఇది చాలా ఉపయోగకరంగా ఉందండి ప్రోగ్రాము, ఎక్సలెంట్ ప్రోగ్రామ్ మీరు అందజేస్తున్నారు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంది, మేమందరం మీ ఛానల్లో వందల మంది విద్యార్థులను కలిసి చూస్తున్నామండి, స్పోకెన్ ఇంగ్లీష్ మీద మీరు ఇచ్చేటువంటి అంశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, మాకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి, కాబట్టి రెగ్యులర్గా we are following your YouTube channel అని చెప్పేసి నాకు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళని బేస్ చేసుకొని కొంతమంది మిత్రులు కూడా కొంచెం బేసిక్స్ దగ్గర నుంచి కూడా చెప్తే ఎట్లా ఉంటుంది అని ఒక చిన్న సజెషన్ కూడా చేశారు. So keeping in view their point, just I would like to tell some basics for communicative English language. ఓకేనండి. అట్లా స్పోకెన్ ఎంత డెడీజ్ అండి, ఏం లేదు, కాకపోతే కొంచెం సిన్సియర్గా కొంతవరకు మనం వచ్చేంత వరకు కాస్త వర్క్ చేస్తే డెఫినెట్గా మీరు you can reach your point, you can you can reach your target అనేది that's what I would like to tell. So ఆ రకంగా సరే చూద్దాం. ఇది జనరల్గా ఏముంటుందండి ఇంగ్లీష్ అనగానే ఇప్పుడు మనకు అఫ్కోర్స్ చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. జనరల్ నాలెడ్జ్ కొంత సర్టన్ నాలెడ్జ్ అనేది ఇంగ్లీష్ రిలేటెడ్గా ఉండాలి. అసలు ఏం లేని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అండి ఇంగ్లీష్, అంత ఈజీ అనమాట. So let us see that once. First ఏంటంటే మనకి ముఖ్యంగా మనకు కొన్నిసార్లు షాక్ అనిపిస్తుంది, కానీ చిన్న చిన్న విషయాలు కూడా కొంతమందికి రావు. కొంతమందిని మీరు ఏమైనా అడిగారనుకోండి, పాపం వాళ్ళకి ఐడియా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ will be అనే దానికి కరెక్ట్ మీనింగ్ ఏంది తెలుగులో అంటే చెప్పలేరు. వుడ్ బీ ఉంటుంది, వుడ్ బీకి కరెక్ట్ మీనింగ్ ఏంది తెలుగులో? అట్లా can be ఉంటుంది, కెన్ బీకి కరెక్ట్ మీనింగ్ ఏంది తెలుగులో? Could be అంటే కరెక్ట్ మీనింగ్ ఏంటి? వీటి తెలుగులో చాలామందికి తెలియదు. ఇన్ఫ్యాక్ట్ అంటే ఎప్పుడు మనం యూజ్ చేస్తూనే ఉంటాం కానీ బట్ మనకు అది తెలియని సందర్భాలు కూడా ఉంటాయి. సో అట్లా అట్లా బేసిక్స్ దగ్గర నుంచి కొంత వెళ్దాం అనుకున్నప్పుడు మనకు ముఖ్యంగా ఏంటంటే బీ ఫామ్స్ ఉంటాయండి ఇంగ్లీష్లో. అంటే వాటిని ఆక్సిలరీస్ అంటారు, ఆక్సిలరీ వర్బ్స్ అని అంటారు. వాటి యొక్క మీనింగ్స్ కూడా ముఖ్యంగా తెలుగు లాంగ్వేజ్ బేస్ చేసుకుని ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మినిమం నాలెడ్జ్ ఉండాలి. ఎందుకంటే అవి అవి బ్యారికేడ్స్గా ఉంటాయి. అరే మనం ఎప్పుడు చదువుకుందే కదా will be, would be, can be, could be, should be, shall be అనేది, వీటికి కూడా ఇంకా కొత్తగా మీనింగ్ ఏమి మీనింగ్ ఏమిటి అని చెప్పేసి అనుకోవచ్చు కొంతమంది. కానీ నిజానికి దాంట్లోకి వెళ్తే కానీ మనకు అర్థం కాదు. చూడండి ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ బీ ఫామ్స్ కొన్ని చూద్దాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆక్సిలరీస్ మనకు కొన్ని బీ ఫామ్స్ చూద్దాం. Am, is, are, was, were, be, being, been ఇట్లాంటివి ఉంటాయి. కెన్ నుంచి మళ్ళీ will to must అని, will, would, can, could, shall, should, may, might ఇవన్నీ కూడా మోడల్ ఆక్సిలరీస్ అంటారు. కొన్ని ఏమో ఆక్సిలరీస్ అనమాట. ఇవి ఎట్లా యూజ్ చేస్తారంటే మనకి ఇప్పుడు కాన్వర్సేషన్లో ఏవి అవసరమో వాటి గురించి మనం మాట్లాడుకుందాం. In detail we need not to learn all the thing things అనమాట.
Sir let us first ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ యామ్ ఉందనుకోండి. యామ్కి అర్థమైంది ఏం యామ్ యామ్ అంటే అర్థమైంది ఉన్నాను. అంటే యామ్ అనేది ఎక్స్క్లూజివ్గా మనం ఐతోనే వాడతాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను మార్కెట్లో ఉన్నాను అని చెప్పాలనుకోండి, మనం ఏమంటాం దాన్ని? I'm in the market, I'm in the market, I am in the market. I అంటే నేను, యామ్ అంటే and am is be form అంటే it is it shows the state of being of a person and it show it shows the existence of a person అంటే the well being being of a person, beingness అంటే where the person is located, the location of a person it shows. ఇక్కడ ఐ అన్నప్పుడు నేను, యామ్ అంటే ఉన్నాను, ఇన్ the market అన్నప్పుడు మార్కెట్లో ఉన్నాను అని చెప్పడం. అంటే మార్కెట్లో ఉండటం అనేది ఎగ్జిస్టెన్స్ ఆఫ్ the person. కాబట్టి ఐ వచ్చినప్పుడు మనం యామ్ అనేది యూజ్ చేస్తాం, ఇది కామన్. కానీ తెలుగులో యామ్ అనే దానికి ఉన్నాను అని, తెలుగులో ఏమంటాం, నేను మార్కెట్లో ఉన్నాను అని చెప్పాల్సి వచ్చినప్పుడు I am in the market అని అంటాం. అంటే యామ్ అనేది ఆ ఒరిజినల్ మీనింగ్ ఏమిటి ఇక్కడ? యామ్ అంటే ఉన్నాను అని అర్థం. అది మనకు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఫోర్ సెంటెన్సెస్లో యాజ్ యూజువల్గా చెప్పుకున్నప్పుడు యామ్ ఇన్ the market అంటే నేను మార్కెట్లో ఉన్నాను. Am I in the market, మళ్ళీ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ మన ఫార్మేట్లో am I in the market అంటే నేను మార్కెట్లో ఉన్నానా అని మనకు మనం మనం క్వశ్చన్ చేసుకోవాలి. అట్లాగే I'm not in the market, I'm not in the market, I'm not in the market అంటే నేను మార్కెట్లో లేను అని అర్థం. అంటే I ain't in the market, I'm not in the market, మార్కెట్లో లేను. మరి మార్కెట్లో లేనా అని మన ఇంట్రాగేటివ్ క్వశ్చన్ వచ్చినప్పుడు ఇంట్రాగేటివ్ క్వశ్చన్లో ఏమవుతుంది అంటే I'm not in the market అనడానికి లేదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే I'm not అంటే నెగిటివ్ సెన్స్లో వచ్చినప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్ట్రక్చర్ మనం వాడతాం అనమాట. దాన్ని ఏఐఎన్ అపాస్ట్రఫీ టీ అంటాం, ఐంట్ అంటాం. Ain't ain't I ain't I in the market అంటే I'm not in the am I not in the market అంటే యామ్ I నాట్కి ట్రాన్సిషన్ లేదు. కాబట్టి in the place of am I not అనే దానికి మనం ఐంట్ I I ain't అంటాం. ఐంట్ I ain't అంటే యామ్ నాట్కి కాంట్రాక్షన్ అనమాట. కాబట్టి ain't I in the market అంటాం, నేను మార్కెట్లో లేనా అని దానికి వస్తుందన్నమాట. అట్లా అనమాట. అంటే ain't I in the market అని చెప్తాం. అంటే I'm I'm in the market, నేను మార్కెట్లో ఉన్నాను. I'm not in the market అంటే నేను మార్కెట్లో లేను. అంటే I'm not in the third sentence డైరెక్ట్గా మీకు చెప్పాను for example for your understanding. సరే, coming to the point next, I'm in the market అంటే నేను మార్కెట్లో ఉన్నాను. Am I in the market, నేను మార్కెట్లో ఉన్నానా? I'm not in the market, నేను మార్కెట్లో లేను. Am I not in the market అనకుండా ain't I in the market, నేను మార్కెట్లో లేనా అని నెగిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో మనం వాడతాం. మనం ఎనీ how but yam అనే దానికి ఇది ఒక ఫోర్ సెంటెన్సెస్ ఉన్నాడు. యామ్ అన్నప్పుడు ఉన్నాననే విషయం తెలిస్తే దానికి పర్టికులర్ మీనింగ్, అప్పుడు then people easily can learn. I'm in the market, I'm in the class room, I'm in the meeting, అట్లా ఏదైనా I'm in the kitchen, I'm in the school, I'm in the playground, I'm in the office. ఇట్లా ఏ ఏదైనా you can change, you can go on change the objects అనమాట. అట్లా number of sentence you can practice. అంటే యామ్ అంటే ఉన్నాను అనే అర్థం తెలిసినప్పుడు. అట్లాగే ఈజ్ ఇంకొకటి బీ ఫామ్ ఏంటంటే is, I S is, I S is అన్నప్పుడు ఈజ్కి అర్థం ఏంటి తెలుగులో అనేది కూడా తెలుసుకోవాలి మనం. ఈజ్కి అర్థం ఏంటి తెలుగులో? ఉన్నది, ఉన్నాడు, ఉన్నది, ఉన్నాడు. ఎందుకు ఉన్నది ఉన్నాడు అనుకోవాలి ఈజ్కి అర్థం అని అంటే, ఈజ్ అన్నప్పుడు మనం బేసింగ్ ఆన్ the subject అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ he ఉందనుకోండి మీ సబ్జెక్ట్లో, he is in the meeting, he is in the meeting అన్నాం. హీ అంటే అతడు, ఈజ్ అంటే ఉన్నాడు, ఇన్ the meeting అంటే మీటింగ్లో, అంటే అతను మీటింగ్లో ఉన్నాడు అని చెప్పడం. అతను మీటింగ్లో ఉన్నాడు అనే సెంటెన్స్ చెప్పాల్సి వచ్చినప్పుడు మనం he is in the meeting అంటాం. అంటే ఇక్కడ ఈజ్ అనేది shows the existence of a particular person, అంటే the state of being of a particular person, అంటే the position of a particular person. So he అన్నప్పుడు హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి అది మేల్ జెండర్ కాబట్టి మనం ఉన్నాడు అంటాం. Is in the meeting అన్నప్పుడు అతను మీటింగ్లో ఉన్నాడు అనే అర్థం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేస్లో మనకు ఈ కాకుండా ఏదైనా న్యూటర్ జెండర్ ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ it it ఉందనుకోండి, it is in the cupboard, it is in the cupboard అన్నాం అనుకోండి. It is in the cupboard అన్నప్పుడు అది కబోర్డ్లో ఉంది, లేకపోతే ఇది కబోర్డ్లో ఉన్నది. అంటే బేసిక్గా ఇక్కడ ఏంటంటే సబ్జెక్ట్ it అన్నప్పుడు మనం ఈజ్ యొక్క అర్థము ఉన్నది అని అయిందనమాట, అంటే న్యూటర్ జెండర్ కాబట్టి. అట్లాగే she is in the kitchen అన్నాం అనుకోండి, she is in the kitchen. ఇక్కడ సబ్జెక్ట్ ఏమిటి మనకు? షీ అనమాట. షీ అన్నప్పుడు మళ్ళీ ఏమవుతుంది? She is in the kitchen అన్నప్పుడు ఆమె ఆమె కిచెన్లో ఉన్నది, ఆమె వంటగదిలో ఉన్నది. అంటే ఇక్కడ ఈజ్ అనే అర్థం ఏమిటి? ఉన్నది అని. అంటే ఇట్లా ఉన్నది అనే అర్థం ఇచ్చేటువంటిది ఎట్లా వస్తుంది అని అంటే మనం బేసింగ్ ఆన్ the subject అనమాట. కాబట్టి is in the meeting అంటే అతను మీటింగ్లో ఉన్నాడు అని, she is in the kitchen అంటే ఆమె కిచెన్లో ఉంది అని అర్థం. It is in the cupboard అంటే అది కబోర్డ్లో ఉంది, లేకపోతే ఇది కబోర్డ్లో ఉంది అని అర్థం. మొత్తానికి ఈజ్ అనేటువంటి అర్థం ఏంటంటే, ఈజ్ అనే బీఫామ్కు తెలుగులో అర్థం ఏంటంటే ఉన్నది లేదా ఉన్నాడు అనమాట. ఇట్లా నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ కాయిన్ చేసుకుంటూ we can go on practicing like anything అనమాట. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. సరే, coming to the four pairs of sentences practice చేసుకోవాలి కాబట్టి మనం ఈజ్తో ఒకసారి చూద్దాం. Is in the meeting, is in the meeting అంటే అతను మీటింగ్లో ఉన్నాడు అని అర్థం. దానికి క్వశ్చన్ ఏమొస్తుంది ఎప్పుడు అంటే is he in the meeting అంటాం. అంటే ఈజ్ తీసుకొస్తాం. అంటే సబ్జెక్ట్ తర్వాత ఫస్ట్ స్టేట్మెంట్లో ఏంటంటే he is in the meeting అంటే ఫస్ట్ he అనే సబ్జెక్ట్ ఉంటుంది, తర్వాత ఈజ్ వస్తుంది. ఇప్పుడు క్వశ్చన్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆక్సిలరీ వర్బ్ is అనేది హెల్పింగ్ వర్బ్ కానీ ఆక్సిలరీ వర్బ్ అంటాం కదా, is, I S is. Is అనేది ముందు పెట్టుకొని తర్వాత సబ్జెక్ట్ రావాలి, అప్పుడు క్వశ్చన్ అవుతుంది అనమాట. కాబట్టి is he in the meeting అంటాం, అతను మీటింగ్లో ఉన్నాడా, ఇది ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అంటే క్వశ్చన్ క్వశ్చన్ అనమాట అది.
తర్వాత మూడవ లైన్ నెగిటివ్ సెంటెన్స్ ఏమొస్తుంటే is not in the meeting, is not in the meeting అనొచ్చు, లేదా he isn't in the meeting. He isn't అంటే is నాట్కు కాంట్రాక్షన్ ఈజింట్ అనమాట. ఐఎస్ఎన్ అపాస్ట్రఫీ టీ అంట, అంటే ఎన్ బిట్వీన్ అపాస్ట్రఫీ టీ అంటే నాట్ అన్నట్టు. అంటే ఈజ్ నాట్కి కాంట్రాక్షన్ ఏంటంటే ఈజింట్ అనమాట. ఈజింట్ అంటే ఈజింట్ ఇన్ the meeting అంటే is not in the meeting అని. Of course you can practice like is not in the meeting అని ప్రాక్టీస్ చేయొచ్చు, లేదంటే కాంట్రాక్షన్ ఫామ్ తీసుకొని isn't in the meeting అని కూడా మీరు you can practice అనమాట. అట్లాగే నెగిటివ్ ఇంట్రాగేటివ్ ఏమొస్తుంది మన దీంట్లో, isn't he in the meeting అంటే is not he in the meeting అనొచ్చు. Is not he in the కంటే కూడా మన కాంట్రాక్షన్ అలవాటు చేసుకుంటే, కాంట్రాక్షన్ ఫామ్లో ప్రొనౌన్స్ చేయడం అలవాటు చేసుకుంటే మనకు ఈజింట్ అనేది చాలా ఈజీ అవుతుంది అనమాట. కాబట్టి isn't he in the meeting ఇట్లా వస్తుంది. అంటే ఈజ్తో చూద్దాం ఇప్పుడు examples. He is in the meeting, అతను మీటింగ్లో ఉన్నాడు. Is he in the meeting, అతను మీటింగ్లో ఉన్నాడా? He isn't in the meeting, అతను మీటింగ్లో లేడు. Isn't he in the meeting, అతను మీటింగ్లో లేడా? ఇట్లా అనమాట. Is in the meeting, అతను మీటింగ్లో ఉన్నాడు. Is he in the meeting, అతను మీటింగ్లో ఉన్నాడా? He isn't in the meeting, అతను మీటింగ్లో లేడు. Isn't he in the meeting, అతను మీటింగ్లో లేడా? ఇట్లా అనమాట. సో ఇట్లా మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. అంటే తెలుగు అర్థం మీకు తెలిసింది కాబట్టి మీరు while you are practicing yourself మీరు ఒకసారి ఆ సెంటెన్సెస్ మాత్రమే ఈజ్తో, is in the meeting, is in the meeting, isn't in the meeting, isn't in the meeting, is in the meeting, is he in the meeting, isn't in the meeting, isn't he in the meeting, is in the meeting, is in the meeting, isn't in the meeting, isn't in the meeting, is in the meeting, is in the meeting, isn't in the meeting, isn't in the meeting. ఇట్లా number of times you should go on practicing like anything అండి. అప్పుడు మీకంటే నేను ఇప్పుడు స్పీడ్గా ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా అనగలిగేటువంటి ఆ ఎబిలిటీ నాకు వచ్చేసింది. ఎందుకంటే number of times has had practiced already. But మీరు కూడా మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. స్టార్టింగ్లో మీరు he is in the meeting, is he in the meeting, he isn't in the meeting, isn't he in the meeting, అట్లా స్లోగా చేసుకోండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్పీడ్ పెంచుతూ వెళ్ళండి. డెఫినెట్గా ఈ ఎక్సర్సైజెస్, ఈ యూసేజెస్ అనేది చాలా most important and they play a vital role in learning English అండి. ఇన్ లర్నింగ్ స్పోకెన్ ఇంగ్లీష్ ఈ యూసేజెస్ అనేవి చాలా వైటల్ రోల్ ప్లే చేస్తాయి, చాలా ఇంపార్టెంట్ అనమాట. దయచేసి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకొని వినండి. నాకు ఖచ్చితంగా ఇంగ్లీష్ రావాలా, నేను ఇంగ్లీష్ మాట్లాడాలి అని కనుక మీ లోపల ఆ జీల్ ఉంటే కనుక, ఆ స్ట్రాంగ్ డిజైర్ ఉంటే కనుక, నేను చెప్పేటువంటి ఈ పద్ధతుల్లో కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా మీరే అంటారు one day, sir your English lessons helped us like anything sir, we had come up like this అని చెప్పేసి మీరు చెప్తారు ఫ్యూచర్లో. కాబట్టి ఎందుకంటే నా దగ్గర ఈ టెక్నిక్స్ విన్నవాళ్ళు కూడా చాలామంది ఇప్పుడు ఇంగ్లీష్ మాస్టర్స్ అయ్యి మళ్ళీ again they are giving the training for the other students and elders also. అది అంటే నా గురించి నేను పోస్ట్ చేసుకోవడం కాదు, కానీ ఫ్యాక్ట్ అది. నా బాధ ఏమిటంటే నా గురించి నా నుంచి కొంతమంది నేర్చుకుంటే నాకు అంతకంటే ఎక్కువ సంతోషం ఏముంటుంది. అందుకని చెప్తున్నాను, దయచేసి ఏంటంటే ఫాలో అవ్వండి రెగ్యులర్గా నా వీడియో క్లాసెస్ ఫాలో అవ్వండి, ఇంగ్లీష్ రిలేటెడ్ వీడియోస్ని చూడండి అండ్ ప్రాక్టీస్ చేయండి. What way that I'm instructing you, in the same manner you should go on practicing every time. Remember this one, okay? అట్లా ఈజ్తో మనం is in the meeting, is in the meeting, isn't isn't in the meeting, isn't in the meeting అని ప్రాక్టీస్ చేయండి. మరి షీ ఉందనుకోండి, షీతో కూడా మళ్ళీ సబ్జెక్ట్ మార్చుకుంటాం. ఇప్పుడు ఒకే సెంటెన్స్ మీకు బోర్ కొడుతుంది అనుకున్నప్పుడు ఒక పైసలు అన్న తర్వాత ఇంకో పైసలు అన్నప్పుడు మళ్ళీ సబ్జెక్ట్ మార్చుకోండి. తర్వాత షీ పెడదాం చూడండి, she is in the kitchen, she is in the kitchen, is she in the kitchen, she isn't in the kitchen, isn't she in the kitchen, she is in the kitchen, ఆమె కిచెన్లో ఉన్నది. Is she in the kitchen, ఆమె కిచెన్లో ఉన్నదా? She isn't in the kitchen, isn't she in the kitchen, she is in the kitchen, is she in the kitchen, she isn't in the kitchen, isn't she in the kitchen. అట్లా షీతో మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. ఎందుకంటే ఈజ్ వర్బ్ని మనం వాడాలనుకున్నప్పుడు he she వస్తాయి. ఇట్తో కూడా చెప్పొచ్చు మనం. It is in the cupboard, it is in the cupboard, where is my book అని ఎవరైనా అడిగారు అనుకోండి మిమ్మల్ని, it is in the cupboard. If it is in the cupboard you will simply answer them yes it is in the cupboard అంటారు కదా. అంటే ఇట్ అనేది సబ్జెక్ట్, న్యూట్రల్ జెండర్ కాబట్టి it shows things కాబట్టి మనం ఇట్ అన్నప్పుడు ఈజీ వాడతాం. So it is in the cupboard, is it in the cupboard, it isn't in the cupboard, isn't it in the cupboard, అట్లా. It is in the cupboard, is it in the cupboard, it isn't in the cupboard, isn't it in the cupboard, అట్లా ఈజ్తో అనమాట. అంటే చూడండి ఈజ్తో మనం he she it ఇట్లా ఈజ్తో ప్రాక్టీస్ అవ్వడానికి ఈ త్రీ సబ్జెక్ట్స్ మీరు మార్చుకుంటూ ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అట్లా నౌన్తో కూడా చేయొచ్చు మనం. Chittaluri sir is in the meeting. Where is Chittaluri sir? If anybody makes an enquiry of me, if anybody knows that I'm in the meeting, simply they can answer yes Chittaluri sir is in the class, లేదంటే Chittaluri sir is in the meeting అని చెప్తాడు. Is Chittaluri sir in the meeting మళ్ళీ క్వశ్చన్ అనమాట. Chittaluri sir isn't in the meeting. If the Chittaluri sir is not in the meeting, simply they can say Chittaluri sir isn't in the meeting. Isn't Chittaluri sir, isn't Chittaluri sir in the meeting అని మళ్ళీ నెగిటివ్ ఇంటరాగేటివ్ క్వశ్చన్ అడుగుతాం. అట్లా ఈజ్ తోటి మనం number of sentences you can go on practicing like anything. So you should you must and should practice like this. ఆ ఈజ్ వచ్చేంత వరకు మీకు ఈజ్తో ఎట్లా చేయొచ్చు అనే దాని మీద ఇది బేసిక్ అనమాట. అట్లా మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అట్లా ఈజ్ మీద కొన్ని, అంటే యామ్తో కొన్ని, ఈజ్తో కొన్ని ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేస్తాం. తర్వాత are, A R E are, A R E are అన్నప్పుడు ఉన్నవి, ఉన్నారు. Are gives the meaning of plural sense అనమాట. ఏఆర్ఈఆర్ అంటే ప్లూరల్ సెన్స్లో మనం పీపుల్కి వాడినప్పుడేమో ఉన్నారు అంటాము, వస్తువులకు వాడినప్పుడేమో ఉన్నవి అంటాం. కాబట్టి ఆర్ యొక్క మీనింగ్ ఏంటంటే తెలుగులో ఏఆర్ఈఆర్ అనే ఇంగ్లీష్ యొక్క వర్డ్కి తెలుగులో మీనింగ్ ఏమిటంటే ఉన్నవి, ఉన్నారు అని దాని మీనింగ్ అంటే. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఉన్నారు, ఉన్నవి, ఉన్నారు, ఉన్నాము, ఏదైనా రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆర్ కాబట్టి ప్లూరల్ కాబట్టి సబ్జెక్ట్ మనం ప్లూరల్లో ఉండేలాగా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ వి అనుకోండి, we we are we we are in the class room, we are in the class room అంటే వి అంటే మేము, ఆర్ అంటే ఉన్నాము, ఇన్ the class room అంటే క్లాస్ రూమ్లో ఉన్నాము అని ఇది అర్థం. So we are in the class room అంటే మేము క్లాస్ రూమ్లో ఉన్నాము అంటే. వేర్ are you అని అడిగినప్పుడు students if they are in the class room simply they will say that yes students we are in the class room అని చెప్తారు. అంటే we are in the class room అంటే వి అంటే మేము, ఆర్ అంటే ఉన్నాము, ఇన్ the class room అంటే క్లాస్ రూమ్లో ఉన్నాము, అంటే we are in the class room అంటాం. మళ్ళీ దానికి మళ్ళీ దీనికి నా ఫోర్ సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేయాలి మనం. We are in the class room అన్నప్పుడు వెంటనే క్వశ్చన్ ఏమిటి, are we in the class room అంటే ఆర్ అనేది ఫస్ట్ వస్తుంది, వి అనే సబ్జెక్ట్ తర్వాత వస్తుంది. కాబట్టి are we in the class room, మేము క్లాస్ రూమ్లో ఉన్నామా క్వశ్చన్. మళ్ళీ తర్వాత we we are not in the class room, we are not అనే దాన్ని మనం we aren't in the class room అనొచ్చు, we aren't in the class room అని కూడా అనొచ్చు. We aren't in the class room లేదంటే we are we aren't in the class room. We aren't in the class room అంటే we aren't in the class room అన్న ఒకటే. We aren't in the class room అంటే షార్ట్ కాంట్రాక్షన్ ఫామ్ అనమాట. We aren't in the class room అంటే మేము క్లాస్ రూమ్లో లేము అని. తర్వాత aren't we in the class room, aren't we in the class room అనొచ్చు, లేదంటే aren't we in the class room, aren't we in the class room. Aren't అంటే ఆర్ not అని అర్థం, are not a contraction form aren't. Okay, అట్లా మనం we are in the class room, మేము క్లాస్ రూమ్లో ఉన్నాం. Are we in the class room, మేము క్లాస్ రూమ్లో ఉన్నామా. We are not in the class room means we aren't in the class room అంటే మేము క్లాస్ రూమ్లో లేము. Aren't we in the class room, aren't we in the class room అంటే మేము క్లాస్ రూమ్లో లేమా. Aren't we in the class room, మేము క్లాస్ రూమ్లో లేమా. ఇట్లా we are in the class room, are we in the class room, we aren't in the class room, aren't we in the class room. ఇట్లా మనము వి తోటి ఆర్ బి ఫామ్ను ఈ రకంగా మీరు you should go on practicing like anything. అట్లా వి అనే సబ్జెక్ట్ ప్లేస్లో మనము దే పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, they are in the meeting, they are in the meeting అంటే వాళ్ళు మీటింగ్లో ఉన్నారు. Are they in the meeting, వాళ్ళు మీటింగ్లో ఉన్నారా. They aren't in the meeting, they are not in the they are not in the meeting, they aren't in the meeting అంటే వాళ్ళు మీటింగ్లో లేరు. Aren't they in the meeting, వాళ్ళు మీటింగ్లో లేరా. Aren't they in the meeting, aren't they in the meeting, aren't they in the meeting, they are in the meeting, are they in the meeting, they aren't in the meeting, aren't they in the meeting, they are in the meeting, are they in the meeting, they aren't in the meeting, aren't they in the meeting, they aren't in the meeting, aren't they in the meeting, they are in the meeting, are they in the meeting, they aren't in the meeting, aren't they in the meeting. ఇట్లా n number of times you have to practice like anything. Practice, practice and practice. Practice makes man perfect అనేది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ మనకు బాగా రావాలంటే మనకు ప్రొనౌన్సియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, డైలాగ్ డెలివరీ అనేది కంపల్సరీ కంపల్సరీ ఇంపార్టెంట్ కాబట్టి మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ ఎక్సర్సైజెస్ నేను ఏదైతే మీకు చెప్తున్నానో ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా అవుతుంది. ఏంటంటే in the in the life in your life context definitely you will be using these exercises.
Had you practiced well, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అట్లా చేయండి. If you practice well these sentences, definitely you can come up like anything in communication skills అండి. అది గుర్తుపెట్టుకో. అట్లా ఆర్తో ఇట్లా వస్తుంది. యామ్ is are తోటి మనం ఎగ్జాంపుల్స్ అట్లా చెప్పుకున్నాం. మనం ఫస్ట్ యామ్ అన్నప్పుడు am in the meeting, am I in the meeting, I ain't in the meeting, ain't I in the meeting అని యామ్తో కూడా చెప్పుకున్నాం. ఈజ్ అన్నప్పుడు is in the meeting, is in the meeting, isn't in the meeting, isn't in the meeting, isn't isn't in the meeting, isn't in the meeting, is in the meeting, is in the meeting, isn't in the meeting, isn't in the meeting అన్నాం. మళ్ళీ షీ అన్నప్పుడు she is in the kitchen, is she in the kitchen, she isn't in the kitchen, isn't she in the kitchen. అట్లాగే ఆర్తో వచ్చినప్పుడు we are in the we are in the meeting, we are in the classroom, we are in the classroom, are we in the classroom, we aren't in the classroom, aren't we in the classroom. అట్లాగా దేతో they are in the meeting, are they in the meeting, they aren't in the meeting, aren't they in the meeting, they are in the meeting, are they in the meeting, they aren't in the meeting, aren't they in the meeting. ఇట్లా. It is in the cupboard, is it in the cupboard, it isn't in the cupboard, isn't it isn't it in the cupboard, it is in the cupboard, is it in the cupboard, it isn't in the cupboard, isn't it in the cupboard. అట్లా అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ ఎక్సర్సైజ్ మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్ళండి, నా వీడియోలో వెనక్కి వెళ్ళి ఈ సెంటెన్సెస్ నేను ఎట్లా ప్రొనౌన్స్ చేశాను, ఎట్లా నేను నా డైలాగ్ డెలివరీ ఎట్లా ఉంది, ఎట్లా నేను స్పీక్ అవుట్ చేశాను అనేది మీరు మళ్ళీ మళ్ళీ చూస్తూ నన్ను ఫాలో అవ్వండి. Just follow me. And మీరు వింటున్నప్పుడు మీ ఎదురుగా ఎవరు ఉండరు కదా, మీరే ఉంటారు కాబట్టి ఈ వీడియోని నా ముందు పెట్టుకొని మళ్ళీ నేను రివైండ్ చేస్తూ దీన్ని రీప్లే చేస్తూ విని నా డైలాగ్ డెలివరీ ఎట్లా ఉందో ఆ వేలో మీరు కనుక ప్రాక్టీస్ చేస్తూ పోతే అద్భుతమైన ఇంగ్లీష్ మీకు వస్తుంది. ఇదండి. సో ఇవాళ మీకు నేను యామ్ is are అనే బేసిక్స్ అనమాట, బీ ఫామ్స్ మీద ఆ బీ ఫామ్స్ కూడా ఫోర్ సెంటెన్సెస్లో మనం ఎట్లా యూజ్ చేయాలనేటువంటి మెలకువలు మీకు ఈరోజు చెప్పాను నేను. యామ్ is are మీద యామ్ అంటే ఉన్నాను, ఈజ్ అంటే ఉన్నది ఉన్నాడు, ఆర్ అంటే ఉన్నవి ఉన్నారు ఉన్నాము. ఇది మీనింగ్. ఈ మీనింగ్ బేస్ చేసుకొని ఈ సెంటెన్సెస్ మీకు ఇప్పటిదాకా నేను చెప్పాను. ఇవి ప్రాక్టీస్ చేయండి, అంతేనండి. ఇట్లా మీరు ప్రాక్టీస్ డెఫినెట్గా మీకు ఉండే you will become good speakers అండి. But sincerely, strictly just follow my instructions. తప్పకుండా మీరు అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడతారు. కాబట్టి Chittaluri Talk ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. అది మీ మీకోసం, మీ మంచి కోసమే నేను చెప్తున్నాను. మీరు ఫాలో అవుతారు నాకు తెలుసు. Love you all. Okay, మీ చిత్తలూరి. మరి మీ సపోర్ట్ మర్చిపోవద్దు. I want your support. Me support నాకు కావాలి. Okay, thank you. Love you all. Me Chittaluri.